నమస్తే, మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో మనం విశ్లేషించుకునే అంశం ఏమిటంటే, సీనియర్ ఐపీఎస్ అధికారులకి షాక్ ఇచ్చిన ప్రభుత్వం. అంటే గత రెండు నెలల ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారుల మార్పు చేర్పులలో గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా చెలరేగిపోయి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకుండా వైసీపీ రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి ఈ సీనియర్ ఐపీఎస్ అధికారులందరినీ కూడా డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేయడం జరిగింది. అంటే జిల్లా స్థాయిలో వీఆర్కి ఎలా వేస్తారో, ఎస్ఐని కానీ సిఐని కానీ వీఆర్కి ఎలా అటాచ్ చేస్తారో, రాష్ట్ర స్థాయిలో డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేస్తారు. అంటే డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసినంత మాత్రాన వీళ్ళకి అన్ని సౌకర్యాలు యథావిధిగానే ఉంటాయి, జీతాలు కూడా వస్తుంటాయి. కాకపోతే ఆ స్థాయిలో ఉండి ఒక పోస్టింగ్ లేకుండా డీజీపీ ఆఫీసులో రిజర్వ్లో ఉన్నామంటే కొంత చెప్పుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు పదహారు మంది ఐపీఎస్ అధికారులను డీజీపీ ఆఫీసులో అటాచ్ చేయడం జరిగింది. సహజంగా డీజీ డీజీపీ ఆఫీసర్ అటాచ్ చేసిన తర్వాత వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆఫీసుకు పోతే పోతారు, వెళ్తే వెళ్తారు, లేకపోతే ఇంటికాడ వాళ్ళ సొంత కార్యక్రమాలు సొంత పనులు చేసుకోవడం కూడా జరుగుతుంది. యాక్చువల్గా వాళ్ళు ప్రతిరోజు కూడా యాజ్ యూజ్గా ఆఫీస్కి పోయి రావాలి, అటెండెన్స్ ఉండాలి. కానీ సహజంగా వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు అనేవి లేదు కాబట్టి పెద్ద పట్టించుకోరు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే, వాళ్ళందరూ పదహారు మంది సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఆఫీసులోనే ఉండాలి. సాయంత్రం ఆఫీస్ టైమింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు రిజిస్టర్లో సంతకం చేసి పోవాలి అని ఒక నియమం పెడుతూ ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కి రావాలి, రావడంతో రిజిస్టర్లో సంతకం చేయాలి, సాయంత్రం దాకా ఉండాలి, సాయంత్రం పోయేటప్పుడు మళ్ళీ రిజిస్టర్లో సంతకం చేసి పోవాలి. ఇది ఒక రకంగా ఒక రకమైన శిక్ష అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళలో ముఖ్యంగా పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, సిఐడిలో ఉన్నటువంటి సునీల్ కుమార్, కొల్లు రఘురామరెడ్డి, అమ్మిరెడ్డి, విజయరావు, విజయ విజయరామారావు, విశాల్ గున్ని, ఇంకా దాదాపు ఇంచుమించు పదిహేను మంది, రిషాంత్ రెడ్డి, పదిహేను పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లు.
వీళ్ళు ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా చెలరేగిపోయారు. అంటే వీళ్ళల్లో కూడా కొంతమంది మాత్రం బాగా చెలరేగిపోయారు, కొంతమంది ఆ ప్రభుత్వం యొక్క చెప్పిన ఆదేశాన్ని కంటే ఇంకొంచెం అదనంగా సొంతంగా పూసుకొని వాళ్ళ ఎక్కువగా చేయటం జరిగింది. అంటే ఇక ప్రభుత్వం పూర్తిగా జీవితాంతం వైసీపీ ప్రభుత్వం ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో, ఇంకా వీళ్ళకి తిరిగి ఉండదు, మనకి రాజ్యాంగంతో పని లేదు, మన ప్రభుత్వాధినేత ఏది చెప్తే అది చేయాలనే ఉద్దేశంతో కక్షపూరితంగా, అంటే ప్రజల మీద ఒక రకమైన కక్ష ఉన్నట్టు ప్రవర్తించారు. విజయారావు అయితే నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేసిపోయారు, అంతకుముందు గుంటూరు జిల్లాలో ఉన్నాడు. రాజధాని రైతుల్ని విచక్షణ రహితంగా ఒక బాధ్యత లేని వ్యక్తిగా ప్రవర్తించి వాళ్ళని దారుణంగా కొట్టడం కూడా జరిగింది. నిజంగా వీళ్ళని ఈ ఇది ఈ డీజీపీకి ఆఫీస్కి అటాచ్ చేయడం కూడా తక్కువ శిక్షే వీళ్ళలో కొంతమందికి. వీళ్ళని ఇంకా వీళ్ళు చేసిన దుర్మార్గాల్ని బయటికి తీసి వీళ్ళ మీద మళ్ళీ కేసులు పెట్టి ప్రైవేటు కేసులు వేసి కఠినంగా శిక్షించాలి. ఎందుకు ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళకంటూ ఒక బిజినెస్ రూల్స్ అనేవి ఉంటుంది. ఆ బిజినెస్ రూల్స్ ప్రకారం నడుచుకోకుండా ప్రభుత్వ ఆలోచనలు ప్రభుత్వ ఆలోచనలో ఉన్నటువంటి దుర్మార్గాలన్నింటినీ వీళ్ళు అమలుపరచడం అవసరమా? మిమ్మల్ని ఒకసారి ఐపీఎస్గా మీరు సెలెక్ట్ అయిన తర్వాత మిమ్మల్ని ఐపీఎస్ పదవిలో నుంచి తీసేయడం అంత ఈజీ కాదు. ప్రాధాన్యత పోస్టు ఉంటే మంచిది, లేకపోతే ఎక్కడి దాకా ఉంటారు కదా, ఐపీఎస్ పోస్ట్ ఎక్కడికి పోదు కదా. మీరు ఎందుకు ఆ విధంగా ప్రవర్తించి మీ యొక్క స్థాయిని దిగజార్చుకోవటం? కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అనేవాళ్ళు ప్రభుత్వానికి ఒక కుడి ఎడమ లాంటి కుడి ఎడమ కన్ను లాంటి వాళ్ళు. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళు తప్పు చేయకూడదు. ఒక రాజ్యాంగాన్ని అమలుపరిచే బాధ్యత, అదేవిధంగా ప్రజల యొక్క బాగు బాగోగులు మరియు రక్షణ బాధ్యతలు అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళది. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా తప్పు చేయకూడదు. వీళ్ళు ఎప్పుడైతే తప్పు చేయటం అలవాటు చేసుకుంటారో అప్పుడు పూర్తిగా వ్యవస్థలు దిగజారిపోవటము, సమాజంలో దారుణాలు జరగటం జరుగుతుంది. వీళ్ళు కఠినంగా ఉన్నన్ని రోజులు ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రవర్తించాల్సిందే, అది తప్పదు. కానీ అలా అని బిజినెస్ బిజినెస్ రూల్స్కి ఎగనెస్ట్గా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రూల్స్కి వ్యతిరేకంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానంటే అది సమాజం అనేది మంచి సమాజం అనేది బాగుపడటం కోసం కాదు.
సమాజంలో విలువలు దిగదార్చినట్టే. కాబట్టి ఇకనైనా ఒక బాధ్యతగా వ్యవ వ్యవహరించి బిజినెస్ రూల్స్, లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తూ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నటువంటి, అంటే యాక్టివ్గా పోస్టులో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా నా మనవి, మీరు ఎప్పుడూ కూడా బిజినెస్ రూల్స్కి లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అంటే పోయినసారి ప్రభుత్వం గురించి అందరికీ తెలిసింది, వాళ్ళకి వ్యవస్థలు అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, అన్నింటినీ దిగజార్చారు. కానీ ఇప్పుడుండే ప్రభుత్వం అలా కాదు, వ్యవస్థల్ని రాజ్యాంగాన్ని అందరినీ గౌరవించేటటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వంలో మీకు అటువంటి పొరపాట్లు కూడా జరగవు అనేది నా నమ్మకం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇంతవరకు ఎప్పుడూ కూడా జైలుకి వెళ్ళలేదు, ఏ ఒక్క కేసును కూడా ఎదుర్కొనలేదు. ఒక తీసుకున్నటువంటి హిస్టరీ నిదర్శనం. కాబట్టి మీరందరూ కూడా సమాజంలో ఉన్నత విలువల్ని అందరికీ వ్యవస్థల్ని గౌరవించే విధంగా సమాజంలో ఉన్నత విలువలను పెంపొందు చేస్తా చేస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.